Hi viewers, welcome to Mega nine T V. ఒక్కొక్కరికి ఒక్కో సెంటిమెంట్ ఉంటుంది. అదే ఇండస్ట్రీ జనాలకైతే ఈ సెంటిమెంట్ కాస్త ఎక్కువగానే ఉంటుంది. అందుకే సినిమా స్టార్ట్ చేసేటప్పటి నుంచి రిలీజ్ చేసే వరకు ఈ సెంటిమెంట్స్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమందికైతే ఫలానా హీరోతో సినిమా చేస్తే హిట్టు, ఫలానా డైరెక్టర్తో మూవీ చేస్తే బ్లాక్ బస్టర్ అనే సెంటిమెంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇండస్ట్రీలో NTR నయా సెంటిమెంట్ స్టార్ట్ అయింది. ఇంతకీ ఏంటా నయా sentiment? Let's watch. Daring and dashing director Puri Jagannadh నితిన్తో చేసిన హార్ట్ అటాక్ మూవీ ఫ్లాప్ అయింది. ఫ్లాప్ లో ఉన్న పూరితో NTR టెంపర్ అనే సినిమా చేశాడు. NTR ను పూరి సరికొత్తగా అందులో చూపించాడు. ఆ సినిమా ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. ఆ తర్వాత NTR నటించిన మూవీ నాన్నకు ప్రేమతో. ఈ మూవీకి డైరెక్టర్ సుకుమార్. నాన్నకు ప్రేమతోకు ముందు సుకుమార్ తెరకెక్కించిన మూవీ వన్ నేనొక్కడినే. సూపర్ స్టార్ మహేష్ బాబుతో సుకుమార్ తెరకెక్కించిన వన్ నేనొక్కడినే సినిమా ఫ్లాప్ అయింది. ఫ్లాప్ లో ఉన్న సుకుమార్తో NTR నాన్నకు ప్రేమతో సినిమా చేశాడు. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ కు మంచి విజయాన్ని అందించింది. సర్దార్ గబ్బర్ సింగ్ మూవీ చేసిన తర్వాత ఆ సినిమా ఫ్లాప్ అవటంతో ఎవరితో సినిమా చేయాలా అని టెన్షన్ పడ్డ బాబీ ఆఖరికి NTR కు కథ చెప్పడం, ఆ కథ నచ్చి NTR ఓకే చెప్పటం జరిగింది. అదే జై లవకుశ. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో అజ్ఞాతవాసి అనే డిజాస్టర్ మూవీ చేసిన త్రివిక్రమ్ కూడా ఆ తర్వాత NTR తో అరవింద సమేత అనే సినిమా చేశాడు. ఆ సినిమా NTR త్రివిక్రమ్ ఇద్దరికీ మంచి పేరు తీసుకొచ్చింది. ఇక పూరి, సుకుమార్, బాబీ, త్రివిక్రమ్ తర్వాత కొరటాల వంతు వచ్చింది. ఆచార్య అనే డిజాస్టర్ తర్వాత కొరటాల NTR తో దేవరా అనే సినిమా చేశాడు. ఈ మూవీ సక్సెస్ సాధించింది. దీంతో ఫ్లాపుల్లో ఉన్న డైరెక్టర్ NTR తో మూవీ చేస్తే ఆ సినిమా హిట్ అనే సెంటిమెంట్ గా మారింది. మరి ఇంకెంతమంది ఫ్లాపుల్లో ఉన్న Directors కి NTR హిట్ ఇస్తాడో చూడాలి.